V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
లేవండి, బయటకు పోండి.
బావగారు మీరు కొంచెం తగ్గాలి.
ఓయ్, నువ్వెవటరా నాతో మాట్లాడడానికి?
ఆడపిల్ల తండ్రికి ఇంత ఆవేశం పనికిరాదు.
I said get out.
తప్పు మీ అమ్మాయి దగ్గర పెట్టుకుని మా మీద ఎగురుతారండి మీరు.
ఓయ్, నా కూతురు గురించి ఇంకొక మాట మాట్లాడితే నరికేస్తాను.
ఏడోయ్, ఆడపిల్లల గురించి అబద్ధాలు ఆడాల్సిన అవసరం మాకు లేదు. చూడండి, మీరే చూడండి.
చూడండి, మా వాడు పద్ధతి గలవాడు కాబట్టి కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాడు. అదే ఇంకొకడు ఎవడైనా అయితే 10 కోట్లు ఇచ్చిన కన్నెత్తి కూడా చూసేవాడు కాదు.
అదెంతసేపు చూస్తారు? ముందు జరగాల్సింది చూడండి. మా వాళ్ళు కళ్యాణ మండపానికి వెళ్ళాలా రైల్వే స్టేషన్కి వెళ్ళాలా అన్నది మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఆలోచించుకోండి. పదరా బావా.
పద బావా.
సార్ సార్, మగపిల్లలు విడుదల ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు సార్. బాబు.
తప్పంతా నాదే డాడీ. నేనే అతన్ని ఇష్టపడ్డాను. అది తప్పని తెలిసినా నేనేం చేయలేకపోయాను. I'm sorry daddy, I'm really sorry.
ఏం జరుగుతోంది ఇంట్లో? ఇంట్లో 20 ఏళ్ల కూతురు ఎవరితో మాట్లాడుతోందో ఏం చేస్తోందో కూడా చూసే తీరికలేదా నీకు? వాళ్ళు ఈ ఫోటో చూపించి నీ కూతురు ఎవరితోనో తిరుగుతోంది కాబట్టి కోటి రూపాయలు ఎక్కువ ఇమ్మంటున్నారు. ఇవ్వనా? డబ్బు నాకు లెక్క కాదు, కానీ ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తే నా కూతురు క్యారెక్టర్ మంచిది కాదని నేనే స్వయంగా ఒప్పుకున్నట్టు. ఒప్పుకోనా? ఒప్పుకోమంటారా?
అమ్మకేం తెలీదు.
అచి నోర్బోయ్, నీతో మాట్లాడంటే అసహ్యంగా ఉంటున్నా.
అన్నయ్య,
నువ్వు మధ్యలో రాకు.
నేను చెప్పేది వినన్నయ్య.
ఏం చెప్తావు? నిశ్చితార్థం అయ్యాక ఇంకొకటిని ప్రేమించింది నీ మేనకోడలు, ఏం చెప్తావు?
ప్రేమ ఫలానా టైంకి ఫలానా వాళ్ళ మీదే పుడుతుందని ఎవరు చెప్పగలరు అన్నయ్య? అదే తెలిస్తే ఏ ఆడపిల్ల ఆ టైంకి ఇంట్లోంచి బయటికి వెళ్ళదు. ఇలా అందరి ముందు దోషిలా నిలబడదు.
అంటే ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు కాబట్టి ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళైనా పట్టించుకోకుండా బరితెగించేస్తారా? సంస్కారం లేదా దానికి?
సంస్కారం ఉంది కాబట్టే మనసులో వేరే వాళ్ళున్నా నువ్వు చెప్పిన వాడితో తాళి కట్టించుకోవడానికి తలంచుకుంది. ఇప్పుడైనా నందు ప్రేమించిన విషయం నీకెవరో చెప్తే తెలిసింది. లేకపోతే బతికినంతకాలం దాని ప్రేమ విషయం మనకెవరికీ తెలుసుండేది కాదు. ఒక రహస్యంగా మిగిలిపోయి ఉండేది. నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి భోజనాలు పెట్టినా సాయంత్రానికల్లా అరిగిపోతుంది. రాత్రికి మళ్ళీ ఆకలేస్తుంది. జరిగిన పెళ్లి గురించి అందరూ మర్చిపోతారు. కానీ నీ కూతురు మాత్రం జీవితాంతం ఆ మనిషితోనే కలిసి బతకాలి.
ఒక్క విషయం ఆలోచించన్నయ్యా, పెళ్లికొచ్చే అక్షింతలు వేసేవాళ్ళు ముఖ్యమా, నీ కూతురి తల మీద తలంబరాలు పోసేవాడు ముఖ్యమా?
తలంబరాలు పోసేవాడే ముఖ్యం, నేను ఒప్పుకుంటాను. కానీ వాడంటే దానికి ఎందుకు ఇష్టమో చెప్పమను, ఏం చూసి వాడిని ప్రేమించిందో చెప్పమను. నేను తెచ్చిన సంబంధం కంటే అది ప్రేమించిన వాడు ఒక్క విషయంలో గొప్పవాడిని చెప్పమను. నేను ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను.
చెప్పలేదు. అవును, అదే కాదు, ఈ ప్రశ్నకి ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. నీకే ఊరంటే ఇష్టం, నీకే కూరంటే ఇష్టం, ఏ రంగంటే ఇష్టం అని అన్ని విషయాల్లోనూ ఏదంటే ఇష్టం అని అడుగుతాం. కానీ ఒక మనిషి విషయంలోనే ఎందుకంటే ఇష్టం అని అడుగుతాం. ఒక మనిషిని ద్వేషించడానికి కారణాలుంటాయి కానీ ప్రేమించడానికి కారణాలు చెప్పలేం.
కానీ నేను ఈ పెళ్లి ప్రసాద్తోనే ఎందుకు చేయాలనుకుంటున్నానని అడిగితే 100 కారణాలు చెప్పగలను.
అన్నయ్య,
ఇంకేం చెప్పొద్దు, ఇంకేం చెప్పొద్దు. ఇప్పుడు ఈ పెళ్లికి వచ్చిన వాళ్ళకి నా కూతురికి సంస్కారం ఉందా, కుటుంబానికి సంప్రదాయం ఉందా అనేది అనవసరం. మండపంలో పెళ్లి కూతురుందా, దాని మెళ్ళు తాళి పడిందా అనేది అవసరం. వెంకీ ఎక్కడ?
సార్, ఇంకో గంటలో పెళ్లి పెట్టుకొని వెళ్ళిపోతున్నారేంటి సార్? ఏమైంది సార్? ఎందుకు వెళ్ళిపోతున్నారు సార్? మీకు మర్యాదలు సరిగా జరగలేదా? ఎవరైనా ఏమన్నా అన్నారా? చెప్పండి సార్ ప్లీజ్. మీకేం కావాలో చెప్పండి సార్ ప్లీజ్. సార్ మీకేం కావాలో చెప్పండి సార్.
Platform number.
Sir ఒక్క నిమిషం ఆగండి సార్. అసలు ఏం జరిగిందో చెప్పండి సార్. అది ఎంత పెద్ద ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను ప్లీజ్ సార్.
అసలు ప్రాబ్లమే నువ్వు.
నేనా సార్? ఏంటి సార్,
ఏమీ తెలియనట్టు యాక్ట్ చేయకు. ఆ అమ్మాయికి నీకు మధ్య ఉందో ఇక్కడ అందరికీ తెలుసు.
ఏంటి సార్ మీరు అనేది? ఆ అమ్మాయి ఎక్కడ, నేను ఎక్కడ? నాకు ఆ అమ్మాయికి ఏంటి సార్?
దిమ్మ తిరిగిపో.
అది ఎలా వచ్చింది? నిజంగా నాకేం తెలియదు నాన్న. సార్ సార్ ఇదే నమ్మకండి సార్, ఇదంతా అబద్ధం. ఆ అమ్మాయికి నాకు ఏ సంబంధం లేదండి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను సార్. ఆ అమ్మాయి నిప్పు సార్, నా మాట నమ్మండి.
బాబు ఊరుకోరా
నువ్వు ఊరుకో నాన్న, నువ్వు ఆగు, నీకు తెలీదు. ఈ ఒక్క విషయం నాకు వదిలే ప్లీజ్. అతనంటే కుర్రాడు, ఆవేశంలో ఉన్నాడు. పెద్దలు మీరైనా చెప్పండి సార్. సార్ ఇప్పుడు ఈ పెళ్ళి అయిపోతే ఆయన తట్టుకోలేడు సార్. ఆయన పరువు అంటే ప్రాణం సార్.
పరువు ఈ ప్రపంచంలో వాడికి ఒక్కడికే ఉందా, మాకు లేదా?
అలా అని నేను అంటం లేదు సార్.
వాడితో మాట్లాడాడి.
సార్ నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్.
ఎన్నిసార్లు చెప్పలే నీకు, క్యారెక్టర్ లేని పిల్లని చేసుకోవడం మా వల్ల కాదు.
ఎక్కువ మాట్లాడకండి సార్. సార్ నా మాట వినండి సార్ ప్లీజ్. సార్ ఒక్క నిమిషం ఆగండి సార్. అది కాదు సార్, నందుని పెళ్లి చేసుకున్న తర్వాత మీరే చెప్తారు అమ్మాయి దేవత సార్.
నీ మాట ఏమైనా కాంటాక్ట్ సర్టిఫికేటా?
అది కాదు సార్,
ఏ దాని బాబుకు లేని టెన్షన్ నీకెందుకురా? నువ్వెంత బతిమాలా లాభం లేదు.
అంత మాట అనకండి సార్. ఒక అమ్మాయి లైఫ్ నాశనం అయిపోతుంది సార్. వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ తలెత్తుకొని తిరగలేదండి. మండపానికి రండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను.
ఏంటిది? ఎవరన్నా చూస్తే నన్ను విలన్ అనుకుంటారు.
అక్కడేమో దాని చేతులు పట్టుకుని ఫోటోలు, ఇక్కడేమో మా కాళ్ళు పట్టుకుని బతిమాలాడాలు. సిగ్గులేదా నీకు?
మీరు నన్ను తిట్టండి సార్ పర్వాలేదు, కానీ ఈ పెళ్లి మాత్రం క్యాన్సిల్ చేయకండి సార్ ప్లీజ్.
ఏయ్ నన్ను ఎక్కువ విసిగించొద్దు. నేను ఒక్కసారి నోటితో చెప్తాను, తర్వాత చేత్తో చెప్తాను.
బాబు.
రండ్రా.
సార్ ఆగండి సార్ ప్లీజ్.
ఏయ్ దేవుడు దిగొచ్చినా ఈ పెళ్లి జరగదు. ఈ పెళ్ళే కాదు, దానికి అసలు పెళ్ళే జరగదు, జరగనివ్వను. అదొక మహాపతివ్రత, దానికి నువ్వు రికమెండేషను.
ఎవర్రా వెళ్ళేది? మర్యాదగా మాట్లాడుతుంటే రెచ్చిపోతున్నారు. ఎవర్రా వెళ్ళేది?
ఏంటి బెదిరిస్తున్నావు?
మీలో ఎవడు ముందు అడిగేస్తాడో వాడి కాలు నరికేస్తాను. దమ్ముంటే ఏంటి అడిగేయండి రా చూద్దాం. అమెరికాలో ఉన్న నన్ను పొగర్రా నీకు? ఎయిర్పోర్ట్ దాకా కూడా వెళ్ళలేవు, నన్ను రెచ్చగొట్టద్దు. మీలో ఒక్కడు కూడా ఈ పెళ్లి జరగకుండా ఇక్కడి నుంచి కదలటానికి వీల్లేదు. మీ శవాలు తీసుకెళ్లి మండపంలో కూర్చోబెట్టైనా ఈ పెళ్లి జరిపిస్తాను. ఏంట్రా చూస్తున్నావు? తీ suitcase. 5 minutes uncle, just 5 minutes. వాళ్ళు వచ్చేస్తారు, మీరు వెళ్ళి మిగతా ఏర్పాట్లు చూసుకోండి. Just 5 minutes.
Venky, వెంకీ
ఏంట్రా చూస్తున్నావు? తీ. మీరు వెళ్ళండి అంకుల్, ఈ పెళ్లి తప్పకుండా జరుగుతుంది.
వద్దు వెంకీ, వాళ్ళని వెళ్ళని.
అంకుల్ అది
వద్దు.
ఏంటి ఇదో డ్రామానా?
వాణ్ణి బతిమాలతావేంట్రా? వాడి కోటి రూపాయలు ఎక్కువిస్తే కోడలు ఎలాంటిదైనా పర్వాలేదు. వాడిని అల్లుడుగా కాదు, కనీసం నా ఇంటి వాచ్మెన్గా కూడా పనికిరాడు. వాళ్ళని నువ్వు బ్రతిమాలద్దు. ఏయ్ పోండ్రా, పోండి.
డాడీ పదరా, పెద్ద సంబంధం.
Sir please uncle. Sir
ఎందుకురా నన్ను ఇంత మోసం చేశావు?
అంకుల్, నేను మీరు కూడా వాళ్ళలాగా.
నందు అంటే నీకు ఇష్టం లేదు, నిజం చెప్పు, నా కళ్ళలోకి చూసి చెప్పు.
ఇష్టం, చాలా ఇష్టం. ఈ మాట ఇప్పుడు దాకా నందుతో కూడా చెప్పలేదు అంకుల్, మీతోటే చెప్తున్నాను. మీరు నన్ను మోసం చేశానన్నారు కాబట్టి చెప్తున్నాను, లేకపోతే ఎప్పటికీ చెప్పుండేవాడిని కాదు.
ఇది మోసం కాదురా. నందు అంటే నీకు ఇష్టం అన్న విషయం ఇన్నాళ్లు దాచడం మోసం కాదు. రేవాడు నీకన్నా ఎక్కువరా? హా? శేఖరం కొడుకంటే నా మనిషి అనుకున్నాను, కానీ నువ్వు నన్ను పరాయివాడి కింద లెక్కేశావు.
నందు నేను ప్రేమించాను అంకుల్, కానీ మీకు మీ అమ్మాయి మీద ఉన్న ప్రేమ ముందు నా ప్రేమ చాలా చిన్నదనిపించింది, తక్కువ అనిపించింది, అందుకే చెప్పలేదు. మా నాన్న నాతో ఈ ఊరు వచ్చే ముందు చెప్పాడు, నువ్వు బాగుపడకపోయినా పర్లేదురా, కానీ నీ వల్ల మా స్నేహం పాడవకుండా ఉంటే చాలని. అందుకే చెప్పలేదు. మీరిద్దరు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకునే రోజు రాకూడదు అనుకున్నాను, అది నా వల్ల అస్సలు రాకూడదు అనుకున్నాను, అందుకే చెప్పలేదు uncle.
I'm a fool, I'm a fool. రే, నా అల్లుడు అమెరికాలో ఉన్నాడో లేదో అని చూశాను, కానీ నా కూతురు మనసులో ఉన్నాడో లేదో చూడలేదు. రే, ఇలాంటి వాడిని పక్కన పెట్టుకొని ఎక్కడెక్కడో ఎతికాను. I'm sorry Rajasekharam, I'm sorry, I'm sorry Venky.
త్వరగా కానివ్వండి.
నమస్కారం మాస్టారు.
నమస్తే. ఇప్పుడే వచ్చా?
లేదండి, మీ పెళ్ళని తెలిసి పొద్దునే వచ్చా. చిన్న పనుండి బయటికి వెళ్ళా. ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా గిఫ్ట్ ఇచ్చెళ్ళా.
గిఫ్టా?
అదే వాటర్ వరల్డ్ లో మీవి అమ్మాయి ఫోటోలు తీశారు కదా, అందలేదా?
అందలేదే.
నల్లగా లావుగా ఉంటాడు ఒకడు, వాడికి ఇచ్చానే. అడుగో వాడే.
ఒరే బంతి, ఇట్రారా.
ఏంటండి?
పొద్దున్న నీకు కవర్ ఇచ్చాను కదయ్యా.
పెళ్లి కొడుకు ఇమ్మని ఇచ్చారండి, ఇచ్చేశాను.
పెళ్లి కొడుకు ఫోటోలు ఇచ్చింది నువ్వా?
అంటే మీరు పెళ్లి కొడుకు కాదా?
ఇప్పుడు నేనే పెళ్లి కొడుకుని.
అంటే ఇంతకుముందు మీరు కాదా?
అప్పుడు వేరే పెళ్లి కొడుకు.
అదేంటి మరి మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారనుకున్నాను.
మేమిద్దరమే పెళ్లి చేసుకుంటున్నాం.
మరి ఇందాక వేరే పెళ్లి కొడుకు అన్నారు.
ఆ పెళ్లి ఆగిపోయింది.
మరి ఇప్పుడు జరుగుతున్న పెళ్లి ఎవరిది?
నాది, మీరు తీసిన ఫోటోలు అమ్మాయిది.
ఆ పెళ్లి ఎందుకు ఆగిపోయింది?
మీరు ఫోటోలు తీయడం వల్ల.
నేను ఫోటోలు తీయటం వల్ల పెళ్లి ఆగిపోయిందా? సార్ నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది సార్, కొంచెం క్లియర్గా చెప్పండి మాస్టారు.
అదో పెద్ద కథ, మీరు భోంచేసి రండి, తీరిగ్గా చెప్తాను.
అలాగే. ఇప్పుడు ఆ పెళ్లి కొడుకు
అటు రైట్లో.
ఓహో.
నువ్వు ఎక్కడికి నాన్నా?
ఆయన కొట్టించి వస్తాను సార్.
నీతో కొంచెం మాట్లాడాలరా.
సార్ నిజంగా ఆ కవర్లో ఫోటోలు ఉన్నట్టు నాకు తెలియదు సార్.
వాడు పెళ్లి కొడుకు ఇవ్వమంటే ముద్దదవలాగా ఇచ్చేయడమేనా? బెల్ట్ వేసుకున్నావా?
హాయ్.
మరి తీ. రే బంతి, బెల్ట్తో పనుందిరా, నువ్వు రా.
ఏంటి
బంతి వచ్చాడేమోనని.
వాడెందుకు వస్తాడు? నువ్వు మాత్రం ఎందుకు వచ్చావో నాకు తెలుసు. ఆడపిల్లలు ఇలా ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు రాకూడదనే సెన్స్ కూడా లేదా నీకు? ఏంటి మాట్లాడుతుంటే సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోతావేంటి? ఏంటి తలపేశా? ఏం చేస్తున్నావు నువ్వు? నేను అరుస్తాను, అందరినీ పిలుస్తాను.